అండ్ సోస్ అన్న కంగ్రాట్స్ అన్న ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్యాక్ టు బ్యాక్ మూవీస్తో అందుబాటులో ఉన్నారు అండ్ ఇంకోటి ఏంటంటే మీ యాక్టింగ్ గురించి అయితే చిరంజీవి గారు కదా అండ్ అప్పటి నుండి చూసుకుంటే ప్రతి మూవీ కూడా మంచి సక్సెస్ రేట్తోనే ముందుకు వెళ్తున్నారు సో అంటే ఎలాంటి స్క్రిప్ట్లు ఎంచుకుంటారు అండ్ మీరు ఎంచుకునేటప్పుడు ఏమైనా ఆలోచిస్తున్నారా అంటే ఆడియన్స్ పాయింట్ ఆఫ్ నుండి ఇలా వెళ్తుంది అని ఏమైనా ఫ్రాంక్గా నిజంగా ఏమీ ఆలోచించను నేను అంటే మంచి కథ ఇది బాగుంది కదా అని మనకి ఎగ్జైట్మెంట్ వస్తే ఇంకా బ్లైండ్గా ఇంకా డైరెక్టర్ని నమ్మేసి వెళ్ళిపోవటమే సో నా డైరెక్టర్సే చూసుకుంటున్నారు అంటే కొంతమంది చూసుకుంటే ఒకటి రెండు హిట్లు వస్తే కొంచెం యాటిట్యూడ్ పెరుగుతుంది అని చాలామంది విన్నా బట్ స్టార్టింగ్ ఎలా ఉన్నారు ఇప్పటివరకు అలా ఉన్నారు ఈ జర్నీలో ఏం నేర్చుకున్నారని మీరు అంటే ఏమంటే నాకు ప్రస్తుతంగా కాన్సన్ట్రేషన్ అంతే ఏం సినిమాలు ఉన్నాయి ఏం చేద్దాం అదే ఉంటుంది కదా మన పని అది కదా ఇంకా అంతకుమించి ఏముంది ఆలోచించడానికి కూడా ఎప్పుడైనా ఖాళీ దొరికితే ఇప్పుడు బయటకు వెళ్ళిపోదాం అని చూస్తూ సో అంతే ట్రావెలింగ్ వర్క్ ఈ రెండు బాగా ఇష్టం ఆ రెండు ఎంజాయ్ చేస్తాం ఓకే ఇద్దరు అమ్మాయిల మధ్యన చాలా క్యూట్ ఉన్నారు ఫ్రేమ్ కూడా సూపర్ గా ఉంది క్యూట్ గా ఎవరు బాగా చేశారు అంటే ఏం చెప్తారు అది నన్ను లాక్ చేయటం అంటే ఇద్దరు ఫ్యాంటాస్టిక్ చేశారు ఈ డిఫికల్ట్ లేదు ఇద్దరిలో ఒకలే ఎవరంటే చెప్తారు ఇద్దరు బాగా చేశారు కదా లేదు Τα να πω αριστερά, τα να δεν πω αριστερά,